Tollywood దర్శక దిగ్గజం దర్శకరత్న దాసరి నారాయణరావు తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో ఉన్న దాసరి పరిస్థితి ఈ మధ్య విషమించింది. కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. 2-3 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్న ఆయన చాలా మందితో ఆప్యాయంగా మాట్లాడారు. ముఖ్యంగా తమ కుటుంబ సభ్యులతో తనకు జరగరానిదేదైనా జరిగితే ఇప్పటి వరకు ఉన్న పేరు అలాగే ఉండాలని, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెరపకూడదని కోరారట. అలాగే సహాయం కావాలని ఎవరు వచ్చినా లేదని చెప్పకుండా ఉన్న దాంట్లో కొంత దానం చెయ్యాలని, అప్పుడే తనకు సంతోషంగా ఉంటుందని కుటుంబ సభ్యులకు సూచించాడట. ఇదిలా ఉంటే దాసరి పెద్ద కోడలు మీడియా ముందుకొచ్చి సంచలన వ్యాఖ్యలు చేసింది. మార్చి 4న తన మామగారు పుట్టినరోజు వచ్చినప్పుడు చాలా బాగా మాట్లాడారని, తన కొడుకును ఇండస్ట్రీకి పరిచయం చేయాలని కోరినప్పుడు తప్పకుండా నా మనువడిని చిత్ర పరిశ్రమకు ఇంట్రడ్యూస్ చేస్తానని, నా ఆరోగ్యం కుదుట పట్టాక తప్పకుండా మీకు న్యాయం చేస్తాను అని చెప్పారని, ఇక ఆస్తుల విషయం కూడా మాట్లాడతాను అని చెప్పారని గుర్తు చేస్తూనే తమ కుటుంబంలో కొన్ని గొడవలున్నాయని కూడా చెప్పుకొచ్చింది దాసరి పెద్ద కోడలు. తమ మామ మృతి పట్ల అనుమానాలు కూడా ఉన్నట్లు చెప్పింది. ఏది ఏమైనా తెలుగు సినీ పరిశ్రమ పెద్ద దిక్కు నేల కొరిగిందే.